హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం వాడకుండా గోధుమ రవ్వతో క్రిస్పీ దోశలు వేసి చూపిస్తున్నాను. బయట బండి మీద వేసే దోశలు ఎంత రుచి ఉంటాయో ఇలా గోధుమ రవ్వతో ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. వెయిట్ లాస్ వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి బెస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. నాలుగైదు వరకు తింటారు ఈ దోశలు చేసుకుంటే. దీనికి కాంబినేషన్గా టేస్టీ పల్లీ చట్నీ కూడా చేసి చూపిస్తున్నాను. దోశ చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పప్పు నానబెట్టుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగులు వేసుకోండి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పుతో కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటే హెల్త్కి కూడా మంచిది. ఇలా కడిగి పెట్టిన మినపప్పులో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఉప్మా చేసుకోవచ్చు, ఇలా దోశల్లా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఇలా గోధుమ రవ్వ వేసుకున్నాక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న గోధుమ రవ్వలో వాటర్ వేసుకొని ఈ మినపగుళ్ళు గోధుమ రవ్వ నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలయ్యాక చూడండి, గోధుమ రవ్వ మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి కదా. ఈ విధంగా నానపెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసేసుకొని ఇలాంటి ఒక మిక్సీ జార్లో మీరు నానపెట్టుకున్న మినపగుళ్ళు వేసుకోండి. ముందు మినపగుళ్ళు మిక్సీ చేసుకున్నాకే తర్వాత రవ్వ వేసుకోవాలి. అప్పుడే మనకి పిండి కూడా మెత్తగా బాగా మిక్సీ అవుతుంది. ఇలా మినపగుళ్ళు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాక మూత పెట్టుకొని మిక్సీ చేసుకోండి. చూడండి, మినపప్పు ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. ఇలా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు గోధుమ రవ్వ వేసుకోవాలి. రెండు ఒకేసారి మిక్సీ చేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. అలాగా కూడా చేసుకోవచ్చు, కానీ టైం టేకెన్ ప్రాసెస్ అండి. ఇలా వన్ బై వన్ మిక్సీ చేసుకుంటే పిండి కూడా బాగా నలుగుతుంది. పిండి ఇలా మిక్సీ చేసుకునే ఐదు నిమిషాల ముందు అటుకులు నానబెట్టుకోండి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. ఇలా నానపెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని రెగ్యులర్గా దోసపిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగానే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దోసపిండి మొత్తం ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ దోసపిండి మీరు వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు దోశలు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మీరు దోశలు ఎన్ని వేసుకుంటారో కొంచెం పిండి సపరేట్ చేసుకున్నాక మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అస్సలు పాడవదండి, టేస్ట్ అలానే ఉంటుంది.
ఇప్పుడు చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీల్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చిన్నించి అల్లం ముక్క వేసుకోండి. అల్లం వేయడం వల్ల అల్లం ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టూ స్పూన్స్ వరకు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేయించిన పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి వేసుకున్నాక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాక చట్నీలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపు తీసుకొని చట్నీలో వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు దోశలు వేసుకోవడానికి కొంచెం పిండి సపరేట్ చేసుకున్నానండి. ఇలా పిండి సపరేట్ చేసుకున్నాక పావు టీ స్పూన్ సోడా వేసుకోండి. ఇన్స్టెంట్ దోశలు కదండి, ఇన్స్టెంట్ దోశలు వేసుకున్నా ఇడ్లీలు వేసుకున్నా సోడా కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే మెత్తగా చాలా బాగా వస్తాయి. సోడా వేసినప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని పిండి కలిసేలా కలుపుకోవాలి. సోడా వేయడం వల్ల చూసారు కదండి బబుల్స్లో ఎంత బాగా వచ్చిందో. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. అప్పుడు దోశలు మీకు అంటుకోకుండా ఈజీగా బాగా వస్తాయి. ఇలా రెండు గరిటెల వరకు పిండి తీసుకొని పల్చగా వేసుకోండి. అప్పుడు మీకు క్రిస్పీగా వస్తాయి. మీకు మెత్తగా మందంగా కావాలనుకుంటే కొంచెం దలసరిగా వేసుకుంటే సరిపోద్ది. ఇలా దోశ వేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఇదే పిండితో మీరు ఆనియన్ దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, నీట్గా వస్తుంది. చూడండి, ఇలా వన్ సైడ్ రోస్ట్గా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా టూ సైడ్స్ కూడా అక్కర్లేదండి. ఇప్పుడు ఇలా స్లోగా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా బయట హోటల్స్లో క్రిస్పీగా ఎంత బాగా వస్తుందో, గోధుమ రవ్వతో కూడా ఇంట్లో అంతే క్రిస్పీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు మిగిలిన దోశలు కూడా అలానే వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ దోశలు వేయడానికి మీకు ఇంకో మెథడ్ చెప్తానండి. పిండి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ చేసుకున్న పిండిని బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఐదు గంటల సేపు బయట ఉంచేసేయండి. పులుస్తుంది కదా, ఫర్మెంట్ అయితే మనకి సోడా వేయనక్కర్లేదు, ఈనో కూడా వేసుకునక్కర్లేదు, డైరెక్ట్గా దోశలు వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు తినాలనుకుంటే సోడా, ఈనో రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఈ టూ మెథడ్స్లో మీరు ఎలా చేసుకున్నా దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, క్రిస్పీగా చాలా బాగా వస్తున్నాయి కదా. మీరు ఎన్ని దోశలు వేసినా ఇలానే వస్తాయి. చూడండి, వేడి వేడి దోశలు రెడీ అయిపోయాయి. హెల్తీగా తినాలనుకుంటే ఇలా గోధుమ రవ్వతో దోశలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పప్పు నానబెట్టడం ఒకటే లేట్ అండి, వేసుకోవడం అయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. చూసారు కదా క్రిస్పీ దోశలు అండ్ పల్లీ చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.